Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని దొనకొండ టౌన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి మరియు పమీర్ రమేష్. ఈ కార్యక్రమంలో గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ 5 మండలాల యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనే నా లక్ష్యమని, 5 మండలాల ప్రజలకు విద్య వైద్య చేరువ చేయడమే నా ఆశయమని, ఇక్కడ ప్రజలందరి కోసం ఇక్కడే ఉంటా అంటూ 100 పడకల ఆసుపత్రిని నిర్మించి మీ అందరికీ సేవ చేస్తా అంటూ, ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేనంత నిరుద్యోగ యువత ఉన్నారని, 30 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉందని, ఇండస్ట్రియల్ కారిడార్ని నెలకొల్పి మన పిల్లలకు ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటా అంటూ, నన్ను మీ మనవరాలుగా, కూతురిగా, అక్క, చెల్లిగా, మీ ఇంటి ఆడపడుచుగా భావించి నాకు అండగా ఉంటారని కోరుకుంటున్నానంటూ, ఇదే ఉత్సాహమే మీ మే 13 వరకు కొనసాగించి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నానంటూ ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చేసుకుంటే యువతకి ఇక్కడే సొంత గడ్డ మీద ఉపాధి అవకాశాలు వస్తాయి. అలాగే అడుగడుగునా సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, వాటి బాగు కృషి చేస్తాము. ఇంకా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, నేను మీ అమ్మాయిగా మీ ఇంటికి వస్తున్నాను. ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక కూతురిగా, ఒక మనవరాలుగా నన్ను ఆశీర్వదించండి. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే 100 పడకల హాస్పిటల్ కడతాను. దర్శి ప్రజల బాగు కోసం నిరంతరం కృషి చేస్తాను.
తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం కవితకై నీతి వాణి వినిపిస్తాం. ఉన్న ప్రతి చోట బీసీలో కదిలిస్తాం, కదిలొస్తాం. 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కలుపుతాం.